పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు సెప్టెంబర్ 20వ తారీఖు శనివారం దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము పునీత పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ 6వ అధ్యాయం 13వ వచనం నుండి 16వ వచనం వరకు. భక్తి కీర్తన 100వ కీర్తన 1వ అధ్యాయం 1వ వచనం నుండి 5వ వచనం వరకు. సువార్త పఠనం లూకా సువార్త 8వ అధ్యాయం 4వ వచనం నుండి 15వ వచనం వరకు. సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. ప్రతి పట్టణం నుండి పెద్ద ప్రజా సమూహము యేసు వద్దకు వచ్చెను. అప్పుడు ఆయన ఉపమాన రీతిగా ఇట్లు చెప్పనారంభించెను. విత్తువాడు ఒకడు విత్తనములు వెదజల్లుటకు బయలుదేరెను. అతడు విత్తనములు చల్లునప్పుడు కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడగా అవి త్రొక్కివేయబడెను. పక్షులు వచ్చి వాటిని తినివేసెను. మరికొన్ని రాతి నేల మీద పడగా తేమ లేనందున అవి మొలకలు ఎత్తగానే ఎండిపోయెను. మరికొన్ని విత్తనములు ముండ్ల పొదల మధ్య పడినవి. కానీ మొక్కలతో పాటు ముండ్ల పొదలు ఎదిగి ఆ మొక్కలను అణిచివేసినవి. ఇంకను కొన్ని విత్తనములు సారవంతమైన నేలపై పడి మొలచి పెరిగి నూరంతులుగా ఫలించినవి అని చెప్పి వినుటకు వీనులున్నవాడు వినుగాక అనెను. యేసు శిష్యులప్పుడు ఈ ఉపమానం యొక్క భావం ఏమిటని ఆయనను అడిగిరి. పరలోకరాజ్య పరమ రహస్యములు జ్ఞానము అనుగ్రహింపబడినది మీకే. ఇతరులు చూచియు కూడా చూడకుండుటకు, వినియు గ్రహించుకుండుటకు వారికి ఉపమానముల మూలమున బోధింపబడును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాడు ఈ యొక్క దైవ వాక్కును ధ్యానించటానికి మన యొక్క చెవులను, నోరును, కళ్ళను ప్రభు దీవించి ఆశీర్వదించమని ప్రత్యేకంగా వేడుకుందాం. ధ్యానాంశం: విత్తనం ఎండిపోతే అది వేడి కారణంగా కాదు, అది వేడి కారణంగా ఎండిపోయిందని యేసు చెప్పలేదు. కానీ వేర్లు లేకపోవడం వల్ల అన్నాడు. వాక్యం మనలో అణిచివేయబడితే అది ప్రపంచపు ఆశలు, ఈ లోకపు డంబం అనే ముళ్ళ వల్ల మాత్రమే జరుగుతుందనే కానీ వాటిని అడ్డంకి లేకుండా చిగురించడానికి అనుమతించిన వారి వల్ల కాదు. కొంచెం సంకల్ప శక్తితో మనం వాటిని ఎదగకుండా ఆపవచ్చు. మనం మన పరలోక సంపదను దాచి దానిని సద్వినియోగం చేసుకోవచ్చు. అందుకే మన రక్షకుడు ప్రపంచం గురించి మాట్లాడడు, కానీ ఈ లోకం యొక్క ఐశ్వర్యం గురించి కాకుండా పరలోకం యొక్క ఐశ్వర్యం గురించి మాట్లాడాడు. కావున మన మనస్సాక్షి యొక్క వక్ర బుద్ధిని తప్ప మనలను మనం నిందించుకోకూడదు. ఇక్కడ మనం చూస్తాం, ఇది తోటమాలి కానీ ఇది విత్తనం కానీ కాదు సమాధానం ఇచ్చేది, కానీ విత్తనం పడే భూమి సమాధానం ఇస్తుంది. అంటే మనం దేవునికి సమాధానం ఇవ్వాలి. అంటే మన హృదయాలు, స్వభావాలు. ఇక్కడ కూడా భగవంతుడు మన పట్ల చూపుతున్న మంచి విత్తనం వ్యక్తమవుతుంది. అందులో ఒకే విధమైన సద్గుణాన్ని కోరకుండా ఆయన మొదట వచ్చిన వారిని స్వాగతిస్తాడు. రెండవ స్థానంలో వచ్చిన వారిని త్రిప్పి పంపించాడు. మూడవ వారికి చోటు లేదు అని చెప్తాడు. కాబట్టి ముందుగా మనం ఆయన వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, ఆపై దానిని మననం చేయాలి. మనం రోజువారి జీవితంలో జ్ఞాపకం చేసుకుంటూ నిబద్ధతతో, ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. ఈ లోక సంపదను తృణీకరించాలి. అన్ని ప్రాపంచిక వస్తువులు ప్రేమ నుండి మనల్ని మనం విడిపించుకోవాలి. యేసుకు మొదటి స్థానం ఇవ్వాలి. మనం అన్ని విధాలుగా మనల్ని మనం దృఢపరచుకుందాం. పరిశుద్ధ వాక్యాన్ని శ్రద్ధ చూపుదాం. ప్రాపంచిక ఆనందాన్ని, అందాన్ని విమర్శిద్దాం. ప్రియ స్నేహితులారా, మరి ఇక్కడ మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. మొదటగా మనం చూస్తూ ఉన్నాం విత్తువాడు. విత్తువాడు ఈ యొక్క ఉపమానంలో ఒక రైతు అని, ఒక వ్యక్తి అని ప్రభు మనకి బోధిస్తూ ఉన్నాడు. కానీ మనం సూటిగా ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించినప్పుడు అది ప్రభువే ఆ విత్తనాలు చల్లేది. విత్తనం దేనికి గుర్తు? దైవ వాక్కుకు గుర్తు. పొలం మన యొక్క హృదయం. మరి ఆ విత్తనాలు చల్లినప్పుడు, ఆ వాక్కు మన హృదయంలో చల్లినప్పుడు అది ఏ విధంగా మనలో నెరవేరుతుంది? 30అంతుల, 60అంతుల, 100అంతులుగా ఫలిస్తుందా అనే విషయాన్ని ప్రభు మనకే వదిలిపెడుతూ ఉన్నారు. అంటే వీణులున్నవాడు వినుగాక. కొంతమంది దేవాలయానికి వెళతారు, వాక్యం వింటున్నట్టే ఉంటారు, కానీ అర్థం కాదు. అర్థమైనట్టే ఉంటుంది, కానీ హృదయంలోనికి చేరదు. చేరినట్టే ఉంటుంది, కానీ జీవించడం మహా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆ వాక్కు విన్నప్పుడు ప్రభువుకి ఎటువంటి స్థానము ఇవ్వకుండా ఏదో అలవాట్లో పొరపాటుగా మనం దేవాలయానికి వెళ్ళటం చాలాసార్లు మనం గమనించదగినటువంటి విషయం. దేవాలయానికి వెళ్ళినప్పుడు భక్తి శ్రద్ధలతో మనల్ని మనం తయారు చేసుకోవాలి. మరి సారవంతమైన నేల ఏ విధంగా తయారు చేయబడుతుంది అంటే, ఆ యొక్క సారవంతమైన నేలలో గడ్డిని తుప్పల్ని తీసివేసి మరి ఆ పొలాన్ని దున్ని కావలసినటువంటి ఎరువులు వేసి మరి నీటితో నింపినాకే అది మంచిగా సదును చేసినాకే విత్తనాలు వేయటం జరుగుతూ ఉంది. హడావుడిగా గుడికి వెళ్ళి ఏదో వాక్యం విని ఏదో చదివి ఏదో అర్థం చేసుకుంటే మనం రాతి నేలలో ముళ్ళ పొదల్లో దారి ప్రక్కన పడిన విత్తనాల వలె పోలి ఉంటాం. మరి సారవంతంగా ఫలించాలి అంటే మన యొక్క హృదయాన్ని పాప సంకీర్తనం అనే పశ్చాత్తాపంగా అభ్యంగనాన్ని మనం అనుదినం కుదిరినప్పుడల్లా స్వీకరిస్తూ ఉండాలి. మనం పవిత్రులుగా ఉన్నప్పుడే దైవ వాక్కు మనలో ఫలిస్తుందన్న విషయాన్ని మనం గమనించాలి. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళినా మారు మనసు లేకపోయినా, పశ్చాత్తాప హృదయం లేకపోయినా, పవిత్రమైనటువంటి హృదయం లేకపోయినా, పవిత్రమైనటువంటి మాటలు మాట్లాడకపోయినా, పవిత్రమైనటువంటి మాటలు వినకపోయినా, పలకకపోయినా కోల్పోయేది మనమే. అందుకే ప్రభు మనతో ఈనాడు ముచ్చటిస్తూ ఉన్నాడు. వాక్యాన్ని వీనులున్నవాడు వినుగాక. మరి మన హృదయాన్ని, మన యొక్క కళ్ళను, మన యొక్క మనస్సును, మన యొక్క నోటిని ప్రభు దీవించి ఆశీర్వదించమని కోరుకుందాం. కళ్ళతో చూసి, నోటితో పలికి, చెవులతో విని హృదయంలో పదిలపరచమని ప్రత్యేకంగా ఈనాడు వేడుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన మా దేవ, మరి ఈ నాలుగు రకాల నేలలో పడినటువంటి విత్తనం గురించి మీరు మాకు బోధిస్తూ ఉన్నారు ప్రభువా. మరి అనేక మార్లు వాక్యాన్ని వింటున్నాం, చదువుతున్నాం, మరి పలుకుతూ ఉన్నాం, కానీ ఆ వాక్యం మాలో నూరంతలుగా ఫలింప చేయమని ప్రత్యేకంగా అడిగి వేడుకుంటూ ఉన్నాం ప్రభువా. మీ వాక్యం పట్ల అశ్రద్ధత చూపినప్పుడు మమ్మలను క్షమించండి. మీ యొక్క పవిత్రాత్మ శక్తిని మాలో నింపమని, ఆ వాక్యం మా హృదయాల్లో మా జీవితంలో ఫలింప చేయమని, వాక్యం ప్రకారం జీవించడానికి కావలసిన శక్తిని, బలాన్ని దయచేయమని ప్రభా, మీ యొక్క వాక్యానికి తృష్ణ కలిగి జీవించే భాగ్యం దయచేయండి. మీ యొక్క వాక్యం మధురాన్ని మాకు తెలియచేయండి. మీ యొక్క వాక్యంలో ఉన్నటువంటి పరమార్థాన్ని, పరమ రహస్యాన్ని మాకు తెలియచేయమని అడిగి వేడుకుంటూ ఉన్నాం. పరిశుద్ధుడు అయిన దేవ, వాక్యం పట్ల ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి జీవించే భాగ్యం దయచేయండి. ఆ వాక్యం మాలో ఫలింప చేయండి. ఆమీన్.